పెళ్ళయి నెల రోజులు అవుతుంది, ఇంట్లో ఏ పని చేయట్లేదు. జమీందారు అమ్మ మొగుడులా కూర్చుంటుంది. ఏ అలా చూస్తున్నారు? నేను వచ్చి పిండాలా? ఆ బట్టలు మీయే, మీరే పిండుకోండి. తొందరగా పిండుకోండి, అవతల వర్షం వచ్చేలాగా ఉంది. మా తమ్ముడేమో మా ఆడపడుచు బాగా గారాబం పెట్టేశాడు.
చేయను. నాకు ఇంట్లో ఎంత బోర్ కొడుతుందో తెలుసా మీకు? తాతయ్య గారు, మీరు ఉతుకుతున్నారేమండి?
అమ్మా,
నేను ఉతుకుతాను లేండి, లేవండి, పర్లేదు, నేను ఉతుకుతాను.
వద్దమ్మా, పర్లేదమ్మా. నువ్వు వెళ్ళి మీ ఆయనతో ఫోన్లో మాట్లాడుకోమ్మా. మళ్ళీ భోజనం చూసుకుంటే లేనిపోను రాద్ధాంతం అవుతుంది అమ్మా.
పెళ్ళయి ఇన్ని రోజులు అయింది కానీ వదిన గారికి ఇంట్లో పనులు సాయం చేద్దామని లేదు కానీ ఆ ముసలోడు బట్టలు ఉతుకుతుంటే సాయం చేస్తానంటావా?
వదినా, పెళ్ళైన దగ్గర నుంచి వస్తున్నాను, పెద్ద ఆయనతో అన్ని పనులు చేపిస్తున్నావు. ఆయన వయసుకైనా మర్యాద ఇవ్వాలని తెలియదా నీకు? ఆయన ఏమైనా పరాయాడా? మీ మామయ్య గారే కదా.
నా మామగారే ఇంటి పనులన్నీ చేపిస్తాను. నువ్వు కొత్తగా వచ్చిన కోడలివి, నువ్వు ఇంటి పనులన్నీ చేయాలి కదా.
కట్నం డబ్బుల కోసం మా అమ్మ నాన్నని పీడించావు కదా, కట్నం తీసుకున్నావు కదా, నేనెందుకు చేస్తాను పనులు? నేను ఇంటి యజమానురాల్ని, నేనెందుకు చేస్తాను?
పల్లెటూరు దాని అనుకున్నావు కానీ చాలా గట్టిదానివే.
పెద్దోళ్ళు పసిపిల్లలతో సమానం అంటారు. నీకేం తక్కువ చేశాను ఆయన నన్ను బాధలు పెడుతున్నావు? అయినా నీకు పిల్లలు ఉంటాయి కదా పిల్లల విలువ చేయడానికి, నువ్వు గొడ్రాలవు కదా.
ఏంటే గొడవ ఏంటి ఆ పిల్ల?
ఊరందరూ నన్ను గొడ్రాలని, నీ బాబు గొడ్రాలని, ఆఖరికి నిన్ను కాక మొన్న వచ్చింది ఇది గొడ్రాలని. ప్రాబ్లం నీకా నాకా?
గుడ్డలు గుడ్డలు అనకపోతే పిల్లకాయలు తింటారటమ్మా.
మీరొక్కరు తక్కువైపోయారా? మా కొడుకు మీద పడే ఏడతారు ఎప్పుడు.
ఏడవకమ్మా, నట్టింట్లో అలా ఏడవకూడదమ్మా. మేమంతా నీ బిడ్డలు లాంటి వాళ్ళే కదమ్మా.
లక్ష్మి, ఎందుకంత ఏడుస్తావు? పిల్లలు లేకపోతే నాకు నేను నీకు నువ్వు కాదా?
ఊరోళ్ళు అందరూ సూటిపడి మాటలతో పుడుతుంటే నాకా బాధ మీకా? పిల్లలు పుట్టింది మీకా నాకా?
అసలు పిల్లలు పుట్టిన నాకు కాదే, నీకు.
ఏంటి పిల్లలు పుట్టింది మీకా?
పిల్లలు పుట్టలేని జబ్బు మా అబ్బాయి కాదమ్మా, నీకేనమ్మా. ఆ విషయం నీకు తెలీదమ్మా.
ఎన్నో హాస్పిటల్ తిప్పాను కదా నిన్ను. ఏ డాక్టర్ని చూసినా మీ ఆవిడకి జీవితంలో పిల్లలు పుట్టరని చెప్పారు. అలాగని చెప్పి నేను ఎప్పుడైనా చెప్పానా? ఆ మచ్చ నా మీద వేసుకున్నాను నీ కోసం. కానీ
బాధపడకండి అమ్మా, బాధపడకండి, బాధపడకండి, బాధపడకండి అమ్మా, బాధపడకండి, బాధపడకండి.
మన పిల్లలే కావాలంటే నా తండ్రి లేడా? నా బామ్మద్ది లేడా? నా చెల్లి లేదా?